Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. బ్రో ఎక్కడ బ్రో? నెల్లూరులో అందరూ ఇదే ప్రశ్న అడుగుతున్నారు. మేరే పీచే కౌన్ హే మాలూమ్ అన్న నాయకుడు ఇప్పుడు పీచే మూడు అన్నారు. అంతకు వైసీపీ నేత మాజీ మంత్రి ఎక్కడ? పాలిటిక్స్ నుంచి వేరే యాక్టివిటీస్ షిఫ్ట్ అయ్యారా? నెల్లూరులో కూడా అంతగా కనిపించట్లేదట ఆయన. సో ఏంటి సంగతి? అనిల్ కుమార్ యాదవ్ అనూహ్యంగా రాజకీయాల్లోకి వచ్చిన నేత. తన చిన్నాన్న మరణంతో ఆయన రాజకీయ వారసుడిగా పాలిటిక్స్లోకి వచ్చారు. ఫస్ట్ కార్పొరేటర్ గెలిచారు. తర్వాత నెల్లూరు సిటీలో మొదటి నుంచి కూడా రెడ్డి సామాజిక వర్గం వర్గానికి పై చేయిగా ఉంది. సో పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి ఇక్కడ వారిదే పెత్తనం కూడా నడుస్తుంది. సో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సీన్ మారింది. వైసీపీ తరపున రెండు సార్లు అనిల్ కుమార్ యాదవ్ పోటీ చేసి గెలుపొందారు. సో బీసీ సామాజిక వర్గం యూత్లో మంచి ఫాలోయింగ్ ఉండడంతో దీన్ని క్యాష్ చేసుకున్న జగన్ రెండు పర్యాయాలు సీట్ ఇచ్చి అనిల్ను గెలిపించుకున్నారు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం పరిస్థితి తలకిందులేని చెప్పుకోవాలి. మొదటి నుంచి అగ్రెసివ్గా వ్యవహరించే అనిల్ కుమార్ యాదవ్ జగన్పై ఈగ కూడా వాళ్ళనిచ్చేవారు కాదు. ఎవరైనా అధినేతను విమర్శిస్తే ముందు వెనుక చూడకుండా విరుచుకుపడేవారు అనిల్. సో అన్నకు నమ్మిన బంటులాగా ఆయన ప్రచారం చేస్తున్నారు, లైమ్ లైట్లు కూడా వచ్చారు. సో రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం ఏర్పాటు చేయడంలో జిల్లాలో సీనియర్ నేతలు కీలకంగా ఉన్నప్పటికీ జగన్ క్యాబినెట్లో అనిల్కి స్థానం దక్కింది. మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆయన ధోరణి పూర్తిగా మారిందని ఆయన సన్నిహితులు చెబుతుంటారు. ఎవరిని లెక్క చేయరని విమర్శలు కూడా ఎక్కువయ్యాయి. పార్టీలోని నేతలపైనే పరోక్ష విమర్శలు చేస్తారని, తాను ఏం చెబితే జగన్ అదే చేస్తారని అనిల్ చెప్పుకుంటారని పార్టీలో టాక్. సో ఆయన మాట తీరుపై సొంత పార్టీ నేతలే అసహనం వ్యక్తం చేసిన సందర్భాలు లేకపోలేదు. మంత్రిగా మూడేళ్లు ఉన్న జిల్లా అభివృద్ధికి ఏమీ చేయలేదనే విమర్శలు వచ్చాయి. సో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు పార్టీలోని పలువురు నేతలు రకరకాల కారణాలతో అనిల్కి దూరమయ్యారు. అప్పట్లో ఆయనకు టికెట్ రాదనే ప్రచారం జోరుగా సాగింది. అంత సీన్ లేదు, ఎవరు అడ్డుకోలేరని కూడా అనిల్ ఘాటుగా రియాక్ట్ అయ్యారు. ప్రత్యర్థి నారాయణ గెలిస్తే రాజకీయాలను తప్పుకుంటానని కూడా సవాల్ విసిరారు అనిల్. అయితే ఎన్నికల సమయంలో కొన్ని ఈక్వేషన్ల వల్ల నరసరావుపేట నుంచి ఎంపీగా ఎంపీగా పోటీ చేయాలని జగన్ ఆదేశించారు. నెల్లూరు సిటీ కాన్స్టిట్యున్సీలో గట్టి అభ్యర్థిని పోటీకి దించాలని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చక్రం తిప్పిన అనిల్ కుమార్ తనను అనుకూలంగా ఉన్న డిప్యూటీ మేయర్ ఖలీల్ అహ్మద్ దగ్గరుండి టికెట్ ఇప్పించుకున్నారు. సో దీంతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వైసీపీని వీడి తెలుగుదేశంలో చేరారు. అది వేరే సంగతి అనుకోండి. నెల్లూరు సిటీ నుంచి పోటీ చేసిన ఖలీల్ అహ్మద్ నారాయణపై ఘోర పరాజయం పాలారు. ఇటు నరసరావుపేట నుంచి ఎంపీగా పోటీ చేసిన అనిల్ కుమార్ యాదవ్ కూడా ఓడిపోయారు. గెలవకుంటే రాజకీయాల సన్యాసం తీసుకుంటానని అంతకు ముందే ఆయన సవాల్ వేశారు. సో రిజల్ట్ తర్వాత ఏమైంది మీ రాజకీయ సన్యాసం అని విలేకరి అడిగితే సవాళ్లను ప్రత్యర్థులు తీసుకోలేరంటూ కవర్ చేశారు. సరే, రెండు గెలుపులు ఒక ఓటమి తర్వాత అనిల్ కుమార్ యాదవ్ కనిపించట్లేదు. పార్టీ యాక్టివిటీస్ కూడా దూరంగా ఉన్నారు. సో నెల్లూరు నుంచి చెన్నైకి ఫ్యామిలీ షిఫ్ట్ చేశారు. అక్కడ కొన్ని బిజినెస్లు ఉన్నాయని వాటినే ఫుల్ టైం చూసుకుంటున్నారని చెప్తున్నారు. సో అప్పుడప్పుడు నెల్లూరుకు వస్తున్నా తన సన్నిహితులతో మాట్లాడి వెళ్ళిపోతున్నారు తప్ప పెద్దగా బయటకు వచ్చి ప్రొ ప్రొజెక్ట్ కావడం లేదని సమాచారం. సో హైదరాబాద్లో కూడా కొన్ని వ్యాపారాలు స్వయంగా చూసుకుంటున్నారని తెలిసింది. సో నిజంగా బ్రో ఎక్కడ బ్రో అన్నదానికి ఇకనైనా సమాధానం దొరికినా, లేకపోతే అనిల్ కుమార్ ఆయన మొత్తం ఆయన వ్యవహార శైలి గురించి చెప్పాను కదా, సో ఆయన గురించి మీరేమనుకుంటారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.